అవి సత్తన్న వచ్చిన కాంచెలు పాడుతూనే ఉన్నావు నువ్వు. ప్రార్థన గీతము, ఎల్లమ్మది, భావాలు, ఏదో సరసాలు అన్నీ వాడుతున్నావు. కానీ నాకు ఒక్కటి కావాలి, కథలినే కాడ అడ్డుకథలు అనేటివి ఉంటాయి.
జోక్స్ అన్న.
కామెడీ చేసి బాగా నవ్విస్తారు వాళ్ళు, అంటే మళ్ళీ కథలోకి వచ్చేటందుకు. ఒకటే ముఖాన పోతే సాలు వెళ్ళదు కదా, ముందు వెళ్తాందుకు మళ్ళీ ఇది వేస్తారు కదా.
అవును. ఓకే,
అట్లా ఒక కథ చెప్పు నువ్వు ఏదన్నా.
తప్పకుండా అన్న. సరే, అయితే కథ అన్నప్పుడు కొంతమంది కథ చెప్పేటప్పుడు ఏడుపు గురించి కానీ, ఆ జోక్స్ గురించి కానీ, డ్యాన్స్ గురించి కానీ చాలామంది వస్తారు.
చూస్తాం.
వాళ్ళందరిని మెప్పించినప్పుడే ఒగ్గు కథ. అయితే అందులో చిన్న సన్నివేశం, భార్య భర్తలకు చిన్నగా, భార్య భర్తలు అంటే గొడవ పడతారు, మళ్ళీ కలిసి ఉంటారు. అది చిన్నగా ఈయన భర్త, నేను భార్యను. ఈయన కచ్చిరి కాంచెల్లి ఇంటికి వచ్చి ఈమె ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఉంటే ఆ తనను ఆయన ఎట్లా పిలుస్తాడో ఒకసారి చూడండి.
బామా పోసాని,
ఎవరి బాడు కావులరా?
ఏయ్ నీ అక్క బాంచ నీ మొగడు నచ్చిన, నీ భర్త నువ్వు వచ్చినా అంటన్నా.
ఏంది? ఎవరు ఎవరు మీరు? మీరో మీరో నాకు మీ మాట అర్థం అయితే లేదు కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా,
నీ మొగడు నచ్చినా అంటన్నా.
నాకు ముగురం ఎక్కడ పాడబడ్డది? ముగురము ముగురమో ముగురమో, నా ఇంటికున్న మొగురాలల్ల నేను ఏ మొగురం అనుకుంది కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా. పతి
నీ అక్క నీ చెవులు నత్తలేవా, నీ పత్తి నచ్చినో అంటన్నా.
నాకు పత్తి ఎక్కడ పాడబడ్డది? పత్తి పత్తో పత్తో, 12 ఎకరాలల్లో పత్తి పెట్టుకుంటే రోజుకు 200 మంది కైకుల్లో పెట్టి పత్తేరియంగా పావు కిలో పత్తి వెళ్తే పావు కిలో పత్తిని పెద్దపల్లి బీటికి కొడితే నాకు 75,000 వచ్చినాయి కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా,
నీ పురుషుడు నచ్చిందే, నీ గండం కాలిపోను.
నాకు పులుసు ఎక్కడ పాడబడ్డది? పులుసు పులుసో పులుసో, నేను నిన్ననే 2 బుడ్డ వరకలు తెచ్చుకొని పులుసు కాసుకుంటే పులుసు పుట్టిపోతే ఆ జాలట్ల వారవోసి గంగతానం చేసి నీళ్ళ మునిగి వచ్చినా. ఓ దేవుడా, ఓ రాములా, నేను ఎవరో ఎవరో అనుకున్ననే అవ్వ, ఓ అవ్వ, వాడు కాదు ఈడు కాదు నా మొగుడు నల్ల బంగారం వచ్చిండే అవ్వ, ఓ అవ్వ.
అమ్మలాల అమ్మలాల ఓయమ్మలాల, అమ్మలాల అమ్మలాల ఓయమ్మలాల, ఆగయ్య ఓ నాదా వస్తా ఉన్నాను, ఆగయ్య ఓ నాదా వస్తా ఉన్నాను, భర్తున్న బేటీకి బాలరార వచ్చనా. ఏమండి
ఎంతసేపు పిలువన్న నిన్ను?
అందరి లెక్క నేను నిన్ను తిడతానా అనయ్యా?
అబ్బో, నన్ను తిడితే నేను ఊరుకుంటానా?
ఒక్కొక్కరు చేసుకున్న మొగన్ని ఎంతో తిడతారు. లంజ కొడక లమిడి కొడక అంటారు. నేను నిన్నేమన్నా అంటున్నారా? బాడుకావు
నీ గండం పాడుగాను బాడుకావంటావే.
బాడుకావంటే పెద్ద మనిషి కొడక అన్నట్టు.
ఏ అమ్మా, నాదరు పెట్టుకుంటే కట్టే పట్టిందంటే ఈ మొత్తం సాపు కావాలి, విన్నావా?
నువ్వు కొడితే నేను అట్టుగానే ఊరుకుంటానా?
ఏం చేస్తావు?
ఒక్కొక్క మొగల్లో చూస్తే సంబరం అనిపిస్తుంది, కానీ ఈయన చూస్తే ఏం సంబరం లేదు.
అయ్యో,
ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారు పెట్టిన పల్సర్ బండి పట్టుకొని మొగడు బండి నడుపుతా అంటే ఆమె వెనక కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ పోతే గమ్మత్ అనిపిస్తుంది. ఒక్కనాడన్న నన్ను గట్ల తీసుకుపోకపోద్దునని పోయిన నాన్న అన్నందుకేం చేసిండు, బండి లేదు మాకు, పక్కింటి ఆయనను బండి అడిగిన. అక్కడి నుంచి బండి అడిగినందుకు ఆ బండిని దొబ్బుకుంటూ ఇంటికి వచ్చిండు. ఏందయ్యా బండిని దొబ్బుకుంటూ వచ్చినావని నేనన్నా. పెట్రోల్కు డీజిల్కి బాగా ధర పెరిగింది, ఆయన పెట్రోల్ డీజిల్కి ధర పెరిగింది కాబట్టి అందుకే దొబ్బుకుంటూ వచ్చినావు అన్నాడు. ఇక తయారైనట్టు అందరు తయారైనట్టు నేను తయారైనా. బండి మీద కూర్చున్నాడు. బండి మీద కూర్చొని బిత్తిరి బిత్తిరి చూస్తాడు.
తెలుస్తలేదు.
ఈయనకి నడపరాదన్న ముచ్చట నాకు తెలియదు. అప్పటికైనా మరి నాకు నడపరాదని చెప్పాలి కదా, చెప్పలే. ఇక అందరు తయారైనట్టు నేను తయారయ్యి బండి మీద కూర్చున్నా. బండి మీద కూర్చుంటే అటు ఇటు చూసేటప్పుడు గడ తాళచేయి ఉంటుంది అయ్యా, గడ దింపి గిట్ల కిక్కురాడు కొట్టు అన్న. తాళచేయి దింపిండి కిక్కురాడు కొట్టిండా, ఒక్క గేరు ఏవో రెండో గేరు వేసిండా, ఆకిలి తిరగలేదు, 6 సార్లు పడగొట్టిండు. గిర్ర గిర్ర ఆకిట్లే తిరిగిన ఇసొంటి మొగోన్ని పట్టుకొని ఇలా తీసుకొని వస్తాను.
నా ఇజ్జతి తాగు నువ్వు.
ఏం చేయాలి?
నువ్వు మనిషివేనానే?
నువ్వు మర్చిపోయినా పాడుకా
ఏయ్, నీ అక్క మంచిగా మాట్లాడు.
అక్క అంటావు. ఇక నువ్వు గిత్తగానే అన్నప్పుడు నేనుంటే మా అమ్మగారింటికి పోతా.
పో, చలో చో.
పో అన్నా, మా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
మా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
మీ అవ్వగారింటికి నువ్వు
నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా మళ్ళీ తీసుకొస్తా,
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా, మళ్ళీ
మళ్ళీ తీసుకొస్తా,
అనుకుంటా గుట్టుకుంటా నిన్ను తీసుకొస్తా, మళ్ళీ కత్తా.
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ తోలుకొస్తే,
అనుకుంటా గుట్టుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ కత్తా.
నా నోట్లున్న భూతంతా నేను ఎల్లగాకుతా, నేను ఎల్లగాకుతా,
మూతంత నేలల్ల కక్కుతా, నేలల్ల కక్కుతా.
నోట్లున్న భూతంతా నువ్వెల్ల.
నువ్వు వెళ్ళగక్కుతే, నువ్వు వెళ్ళగక్కుతే.
నోట్ల మూతంత నువ్వు వెళ్ళ కక్కుతే, నువ్వు వెళ్ళ
మూలకున్న చీపురు గట్ట నేను అందుకుంటా, నీ నేను అందుకుంటా, నీ మొక్క మీద చూస్తా.
సూరుకున్న ముల్లిగట్ట నేను మూలకున్న
ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ సాపు చేస్తా.
సూరుకున్న ముల్లిగట్ట నువ్వు అందుకొని సాపు చేస్తే,
ములుగుల ముల్లిగడ్డ నువ్వు అందుకోని సాపు చేస్తే,
మూలకున్న శిబిరిగట్ట నేను అందుకుంటా నీ ముఖం మీద తుడతా.
ములకుల సిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద చూస్తా.
మూలకున్న శిబిరిగట్ట నేను అందుకుంటా నీ ముఖం మీద తుడతా. శిబిరిగట్ట నువ్వు అందుకొని ముఖం బొంబాయిలో పోదా
ములకుల సిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద చూస్తా.
మూలకున్న చీపురు గట్ట నువ్వు అందుకొని నా మొక్క మీద
నువ్వు అందుకొని ముఖం మీద తుడితే బొంబాయిలో పోందని,
ములకుల సిబిరిగడ్డ నువ్వు అందుకోని ముఖం మీద చూస్తే,
బొంబాయిలో బాగుందని నేను ఉంచుకుంటా, మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
బొంబాయిల భవనాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
మరి అట్టే
బొంబాయిలో పోందని నువ్వు ఉంచుకొని పెళ్లి చేసుకుంటే
బొంబాయిల భవనాన్ని నువ్వు ఉంచుకొని పెళ్లి చేసుకుంటే,
ఎందుకనాలే మొగోడు కాదా, మాటకు మాట ఎందుకనా నన్ను ఓపిక పట్టుకొని అత్తన్నా, నేను ఎప్పటికీ నిన్ను చేసుకున్న నీ ముఖానికి అవతి రాకపోవు బాడుకావు, నువ్వు బొంబాయి వచ్చరాకనే అట్టుగానే ఉంటానా, సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా,
దిక్కులని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట దిక్కులని నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా.
పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి ఉన్నారా.
బర్రెను గట్టి వేసిన దుడ్డే ఓగన్ని ఇడిసి పెట్టిన ఓగన్ని పట్టుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా. యవ్వన్
ఎవరిని కట్టి వేసినవు,
ఎవరిని విడిచిపెట్టినవు, ఎవరిని పట్టుకొని
పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే.
బర్రెను గట్టి వేసిన దుడ్డేను ఇడిసి పెట్టిన పాలా సరవెత్తుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా.
అంతేనా?
పోయి రావమ్మా రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మా మళ్ళా తిరిగి రావమ్మా.
ఓగనికి కాలు ఇచ్చిన ఓగనికి చెయ్యి ఇచ్చిన ఓగాని తోడా పైన కురుచున్నారో రంగా కురుచున్నారా, కురుచున్నారో రంగా కురుచున్నారా.
ఎవరికి కాలు ఇచ్చినవు, ఎవరికి చెయ్యి ఇచ్చినవు, ఎవరి తోడా పైన కూర్చున్నావే రంగి కూర్చున్నావే, కూర్చున్నావే రంగి కూర్చున్నావే.
కాజులోనికి చెయ్యి ఇచ్చిన మట్టెలోనికి కాలు ఇచ్చిన అట్లొల్లా పీట మీద కురుచున్నారో రంగా కురుచున్నారా, కురుచున్నారో రంగా కురుచున్నారా.
ఇంతేనా?
పోయి రావమ్మా రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మా మళ్ళా తిరిగి రావమ్మా.
అయ్యో ఓగన్ని కంట్ల పెట్టినా, ఓగన్ని నోట్ల పెట్టినా, ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారు రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారు రంగా నవ్వుతున్నారా.
ఎవరిని కంట పెట్టినావు, ఎవరిని లోట్ల పెట్టినావు, ఎవరిని చూసుకుంటా నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే, నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే.
అయ్యో కంట్లో కాటుక పెట్టినా, పండ్లకు దాసాన పెట్టినా, అద్దములా చూసుకుంటా నవ్వుతున్నారు రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారు రంగా నవ్వుతున్నారా.
పోయి రావమ్మా రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మా మళ్ళా తిరిగి రావమ్మా.
యా
ఇట్లా ఉంటుంది భార్య భర్తల జోక్
అన్నా, ఇది మామూలు అడ్డు కథ కాదు, చాలా అడ్డంగా ఉన్నది.
అన్న.
మొదలవడేమో ఒక తీరుగా ఉన్నది, అర్థమేమో ఒక తీరుగా ఉన్నది. అంటే ఈ రకంగా నవ్విస్తారు అన్నట్టు మీరు పబ్లిక్ని.
మళ్ళా తర్వాత భార్య భర్తలు కలిసిపోతారు.
మళ్ళీ కలిసిపోతారు, కలిసి కూడుండాల్సిందే ఎన్ని పంచాయతీలు వచ్చినా.
కూడి. అవును.
నిజమే సుమా అన్న.